Praise the Lord. Good morning. ప్రతిరోజు కూడా మన రోజును ప్రార్థనతో ప్రారంభించాలి. అప్పుడే ఆ రోజులో మనము విజయాన్ని చూడగలం. చాలామంది నిద్ర లేవగానే ప్రార్థన కంటే ముఖ్యంగా ఫోన్ చూస్తూ ఉంటారు. నువ్వు లేవగానే చేయాల్సింది ఫోన్ చూడటం కాదు, దేవునికి మొదటి స్థానాన్ని ఇవ్వాలి. ఎప్పుడైతే ప్రార్థనతో నీ రోజుని ప్రారంభిస్తావో, నేను చెప్పడం కాదు, ఆ రిజల్ట్స్ని నీవే చూస్తావు. మన రోజును ప్రారంభించేది దేవునితో ప్రారంభిస్తే సర్వశక్తిమంతుడు, అన్నీ సాధ్యపరిచే దేవునికి నీ యొక్క రోజును అప్పగించినప్పుడు నిజంగా ఎంత ఆశీర్వాదమో ఆలోచించు. నా జీవితంలో ఎప్పుడు ఓటమేనండి అనుకునే నీ బ్రతుకును విజయానికి దేవుడు నడిపిస్తాడు. ఈరోజు ఓటమి పాలు ఎందుకు అవుతున్నావు అని అంటే, నీవు తలపెట్టే దానిలో కానీ, నీవు ప్రారంభించే పనిలో కానీ దేవునికి మొదటి స్థానము ఇవ్వకపోవడం వలన. మరి ఈ రోజు నుండి దేవునికి మొదటి స్థానం ఇవ్వు. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆదికాండం 28వ అధ్యాయంలో నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అని వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు దేవుడు నీ పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఏ వాగ్దానం అయితే నీకు ఇచ్చాడో అది నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఈరోజు నీ స్నేహితులు, నీ బంధువులు, నీ యొక్క తల్లిదండ్రులు, నీ అక్క చెల్లెళ్ళు, నీ అన్నదమ్ములు ఈరోజు నీకు వాగ్దానం చేసి ఉండొచ్చు, కలకాలం నేను నీకు తోడుంటాను అని. లేదా నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు నీకు వాగ్దానం చేసి ఉండొచ్చు, నేను నిన్ను విడువను అని. కానీ ఏదో ఒక సందర్భంలో వారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ నా దేవుడు సజీవుడు, నమ్మదగినవాడు. ఆయన వాగ్దానం చేశాడంటే, ఆయన మాట ఇచ్చాడంటే అది ఖచ్చితంగా మన జీవితం పట్ల నెరవేరుస్తాడు. నేను విడువను అన్న దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. మన జీవితాన్ని ఆయనకు అప్పగించి, ప్రభువా ఇదిగో నా జీవితం అని ఆయన చేతుల్లో పెట్టినప్పుడు నిజంగా ఆయన యొక్క గొప్ప ప్రణాళిక మన జీవితం పట్ల నెరవేరుస్తాడు. కాబట్టి నీవు ప్రార్థనతో నీ రోజును ప్రారంభించు. ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. నీవే నాకు మెసేజ్ చేస్తావు, అన్నా నా జీవితము మారింది అని. మరి నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తావా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, ఈరోజు గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. ప్రభా, ఈ రోజంతటిలో జయాన్ని ఇవ్వండి, ఆశీర్వాదాన్ని ఇవ్వండి. ప్రభా, ఎంతమంది బిడ్డలైతే ఇదిగో ఈ మాటలు విని ఈ రోజు నుండి నీకు ప్రథమ స్థానాన్ని ఇచ్చి రోజును ప్రారంభిస్తున్నారు, వారి పనులను ప్రారంభిస్తున్నారు, వారి తలంపులను ప్రభా నీ పాదముల చెంత పెడుతున్నారు, వారిని దీవించి వారికి ఆశీర్వాదాన్ని ఇవ్వమని అడుగుతున్నాం. ఈ రోజంతటిలో తలపెట్టే ప్రతి పని దీవించండి. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ఎగ్జామ్స్ రాస్తున్నారు వారిని దీవించండి. ఉద్యోగాలకు వెళ్ళేవారు, వ్యాపారాలు చేయవారు, నేల పంటల మీద ఆధారపడిన వారు, తమ వృత్తిని బట్టి జీవనాన్ని సాగిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారి కష్టార్జితాన్ని దీవించండి. అస్వస్థతగా ఉన్న వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, నీ ఆత్మను కుమ్మరించమని ఈ రోజంతటిలో తోడై ఉండి క్షేమము భద్రత దయచేయమని ప్రతి ఒక్కరి నాయన హృదయములను దర్శించి వారు అడుగుతున్న ప్రతి అక్కరను ప్రభు వారికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.